అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాము. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు సభ్యత్వ నమోదు జరుగుతూ ఉన్నది, అందులో భాగంగా సభ్యత్వ ప్రముఖగా లగడపురం వెంకన్న గారిని కూడా మరి జిల్లా అధ్యక్షుల వారు మరి నియమించడం జరిగింది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో బూత్ కమిటీలు వేసుకొని మరి వెంటనే వార్డుల వారీగా మరి మా అభ్యర్థులను మరి ఎవరు బలమైన వ్యక్తులు అని చెప్పేసి ఆలోచన చేసి, ఎందుకంటే ఈ నల్గొండ పట్టణంలో చూసిరు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న రోజులు చైర్మన్గా చేసి ఎంత ఏం చేసిరు అనేది, మరి ఇప్పుడు కాంగ్రెస్ మరి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు అనేది కూడా ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. సమస్యలు ఎక్కడి సమస్యలు అక్కడే ఉన్నాయి. నిజంగా ఖచ్చితంగా ఒక చిత్తశుద్ధితోని ఈ నల్గొండ పట్టణ అభివృద్ధి లక్ష్యంగా ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేయాలి అని చెప్పేసి లక్ష్యంతో మరి ప్రతి ఒక్క ఇంటిని, ప్రతి ఒక్క ఓటర్ని కదిలించి భారతీయ జనతా పార్టీ వైపు పక్షాన మళ్లించడం కోసము మేము ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే మరి మిర్యాల వెంకటేశం గారిని కన్వీనర్గా మరి నియమించినందుకు మరి మిర్యాల వెంకటేశం గారు కూడా అందరినీ కలుపుకొని పార్టీ ముందు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ భారత్ మాతా.